Hi friends, welcome back to my channel. Long video పెట్టి చాలా రోజులు అయింది కదండి. రీజన్ ఏంటి అనేది వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఈ కొటేషన్ గురించి చూద్దాము. కుండీ చూసారా, అది యూజ్ లేకుండా ఎలా పగిలిపోయిందా ఏంటా అనుకున్నాం. అదే వచ్చేసి నెక్స్ట్ ఫోటోలో దాన్ని ఇంకా అందంగా అయితే ఉన్న కుండీనే ఇంకా అందంగా అయితే మలుచుకున్నాం. అలాగే మన జీవితం కూడా లైఫ్లో అన్ని హోప్స్ పోయినాయి అనుకున్నప్పుడు ఇంకా బెటర్ ఆప్షన్ అనేది మనకు దొరుకుతుంది అని చెప్పి ఒక పాజిటివ్ థాట్ అనమాట. సో ఎప్పుడు ఆల్వేస్ బీ పాజిటివ్. సో అలా ఉండడానికి మనమైతే ప్రయత్నిద్దాం. ఇది వచ్చేసి బుధవారం వ్లాగ్ అనమాట. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎందుకు పోస్ట్ చేయలేదు అంటే కనుక మధ్యలో కొంచెం హెల్త్ బాగోక, ఇంట్లో చిన్న చిన్న సిచ్యువేషన్స్, ఎందుకో మైండ్ అనేది దాని మీదకి వెళ్ళక. సో ఏంటంటే ఎప్పుడైనా మళ్ళీ మనం ఇది పని మొదలు పెట్టాం కాబట్టి మళ్ళీ మైండ్ రావాలి కాబట్టి ఇంకా నా పనిలోకి నేను వచ్చేసి ఇంకా అప్పుడు వ్లాగే పోస్ట్ చేస్తున్నాను. సో మార్నింగే మా మామగారు వెళ్ళిపోయేసరికి ఇంకా వాకిలు అయితే కడిగేసాను. ఇంకా తర్వాత వెళ్ళి క్లీన్ చేసేసుకుని ఇంకా పిల్లల టిఫిన్ ప్రిపరేషన్కి కానీ లంచ్ ప్రిపరేషన్స్కి కానీ అయితే వచ్చేసాను. ఇంకా ఆ రోజు టిఫిన్ అయితే పెద్దగా ఏం చేయలేదండి, ఎందుకంటే ఇంక పిల్లలు అన్నం తినేస్తా అన్నారు. ఇంకా వంట అయితే అయిపోతుంది, ఇంక క్యారేజీలు పెట్టేయాలి మార్నింగే. ఇంకా నాకు బయటకు వెళ్ళే పని ఉంది అనుకుంటున్నాను. వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసి పంపించేసాం అనుకోండి, ఇంక ఈవినింగ్ దాకా టెన్షన్ ఉండదు కదా. సో అందుకని వన్ బై వన్ కానిచ్చేసుకుందాం అని చెప్పి కూర అయితే ఈజీ కూర చేసేసుకున్నాను. ఇంకేదైనా చేస్తే నైట్కి చేయొచ్చు, ఇప్పుడు హడావుడిగా వెళ్ళి వాళ్ళకి హడావుడిగా పెట్టిన దానికన్నా ఇప్పుడు ఒక కూర చేసి రాత్రికి ఒక కూర వేడిగా చేస్తే పని హాయిగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా అందుకని అలా ప్రిపేర్ అయిపోయాను. ఇంకా చెప్పాను కదా, ఇంకా వాళ్ళు అన్నాలు తింటా అన్నారు కాబట్టి టిఫిన్ ప్రిపరేషన్ అనేది చాలా ఈజీ టిఫిన్ ప్రిపరేషనే. మామయ్య గారి కోసమని అత్తయ్య గారు మజ్జిగతో చల్లపిండి అని చేస్తారు. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు అది తింటా అన్నారు. ఇంక ఈయనకి మా వారికి సారీ మా వారికి పిల్లలకి అయితే అన్నం పెట్టేద్దామని చెప్పి ప్రిపేర్ అయిపోయి ఇంక వాళ్ళకైతే రెడీ చేసేస్తున్నా. ఇంక వేడివేడిగా అది తినేసి వెళ్ళిపోతారు కాబట్టి ఇబ్బంది లేదు. సో ఇంక వాళ్ళకి జళ్ళేసి పొయ్యిల మీద అన్నీ పెట్టేసి జళ్ళేస్తే చాలు. ఇంక మా అత్తయ్య గారు వచ్చి ఆ చల్లపిండి అనేది నేను పిల్లలు ఎవరిని తినము, వాళ్ళకి ఇష్టమని అప్పుడప్పుడు చేస్తుంటారు. సో అందుకోసం అని చెప్పేసి ఆవిడ వచ్చి చేస్తా అన్నారు కదా అని చెప్పి నేను ఇంకా వంట ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక వెనకాల నుంచి మా అమ్మాయిలు అది అందిస్తూ ఇది అందిస్తూ అయితే ఉన్నారు. బట్టలు అయితే పొద్దున్నే క్లీనింగ్ చేసే ముందే జాడిచ్చి అయితే పక్కన పెట్టేసి ఇంకా ఆరేసి వెళ్ళమేను. సో ఇవి ఒక్కొక్కటిగా చేసేసుకుంటే ఈజీగా అయిపోద్ది. దోసకాయ కూర ఇంక పిల్లలకైతే అంత ఇష్టం ఉండదు, అందుకోసమనే ఒక పూటకే చేస్తున్నాను. ఈ ఒక్కొక్కటి కోసుకుంటూ చేసుకుంటూ ఇక్కడ అక్కడే నుంచుంటే అయిపోద్ది. ఇంకా ఒక దానికోసం ప్రత్యేకించి కూర్చుని చేసుకోవడం అనేది చాలా టైం పడుతుంది. ఇంకా అచ్చం ఆ ఫ్లేవర్ బాగోదు కాబట్టి దాంట్లోకి కాంబినేషన్గా అప్పుడప్పుడు టమాటాలు అయితే కలుపుతా, అచ్చం దానికన్నా ఇది కొంచెం ఇష్టంగా తింటారులే అని చెప్పేసి. ఇంకా స్వీట్ కార్న్ కూడా ఈవినింగ్ స్నాక్స్ కిందని ఉడకబెట్టేద్దామని అది పెట్టేశాను. ఇంకా క్యారేజీలు హడావుడి అనమాట, ఒకటి కాదు ఇక అందరికీ క్యారేజీలు సర్ది పంపించేయాలి కాబట్టి నాకు కూడా సర్దుకోవాలి కాబట్టి హడావుడి మామూలుగా అయితే లేదు.
ఇంకా ఓ పక్కన మా అమ్మగారు తోమివ్వడం, ఒక పక్కన మేము తుడుచుకుంటూ అయితే చేసుకోవడం, ఇంకో పక్కన ఈ రెడీ అవ్వడం, ఇంకా అన్ని క్యారేజీలు అయితే అందిని. వీళ్ళకైతే జళ్ళు ఒక మా పెద్దమ్మాయి తనందరికైతే తనే వేసుకున్నట్టుంది. ఇంకా నాకు టైం చాలక ఇంక చిన్నమ్మాయికి అయితే నేను వేశాను. మొత్తానికి వీళ్ళైతే బయలుదేరిపోయారు క్యారేజీలతో సహా వెళ్ళారు కాబట్టి. ఇంకా ఇంట్లో ఉంటే పనేం లేదు అనుకుంటాం కాబట్టి ఇంక నేను కూడా బయటకు వెళ్ళాలి కాబట్టి ఇంక నేను రెడీ అయ్యి బయటకు వెళ్ళడమే. ఇంకా బట్టలు అయితే ఆరేస్తే ఇంకా ఆ పని కూడా అయిపోద్ది కాబట్టి ఈయన మళ్ళీ వచ్చి నిన్ను ఎక్కించుకెళ్తారులే, ఈ లోపు ఏమన్నా సర్దే సర్దుకుంటే సర్దుకో అని చెప్పారు. ఇంకా నేను జడేసుకుని ఇంకా బట్టలు ఆరేసి బయలుదేరడమే. ఇంకా అందుకని ఒక్కొక్కటి అలా బయలుదేరుతున్నా. ఇంకా ఒక్కొక్కటి పక్కన వీడియో తీసుకుంటూ ఇలా చేసుకునేసరికి కొంచెం టైం పడుతుంది అనుకుంటాం కానీ ఒక్కో రోజు ఎక్కువ ఉంటాయి, ఒక్కో రోజు తక్కువ ఉంటాయి. ఇంకా అత్తయ్య గారి బట్టలు మా బట్టలు అన్నీ చాలా ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఆరేసుకుని సందులో కాసినాయి, ఇక్కడ కాసినాయి, కొన్ని అయితే స్పిన్ వేస్తాం, కొన్ని ఎదురెండ బాగానే వచ్చింది కాబట్టి ఇంకా ఆ రోజు స్పిన్ వేయలేదు. సో ఒక్కొక్కటిగా ఆరేసుకుని వెళ్ళేసరికి ఇంకో టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టుద్ది. ఇంకా కొద్దిగా జడేసుకుని బయలుదేరడమే కాబట్టి ఇంక నేను టిఫిన్ చేసేసి ఇంక నేనైతే ఆ రోజు టిఫిన్ తెచ్చుకున్నాను. ఇంక పిల్లలు అన్నం తిని వెళ్ళారు, ఇంక ఈయనకి అన్నమే కాబట్టి ఇంక అత్తయ్య గారు వాళ్ళు చల్లపిండి అది నేను తిన్న కాబట్టి ఇంక అందుకని నేనైతే టిఫిన్ తెచ్చుకున్నాను. సో బయట టిఫిన్ అయ్యింది నాది. ఇంక బట్టలు ఆరేసి ఇంకా మా అమ్మగారు ఉంటారు, ఆవిడకి కూడా ఆ పిండి అంటే చాలా ఇష్టం అంట. ఇంకెందుకంటే మా అత్తగారితో ఒకసారి అన్నారు. ఇంక మేమందరం అయితే అట్లా బయలుదేరిపోయి నేనైతే ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంకా నైట్ వచ్చేసరికి ఇంక వీళ్ళకి స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయలే. ఇంక ఈయనకి బయటకు పని ఉందని వెళ్ళిపోతే మామయ్య గారే తీసుకొచ్చారు కాబట్టి ఇంక అందుకని నైట్ మాత్రం డిన్నర్లోకి కర్రీ అయితే వేడివేడిగా చేశాను. పొటాటో కర్రీ చేసాయి, వేడివేడిగా పెడితే అయిపోద్దని ఇంక అత్తయ్య గారు మామయ్య గారు ఈ పిల్లలు కూర్చుని తినేస్తున్నారు. ఇంకా నేనైతే పక్కన సర్దుకునే పనులుంటే బట్టలు ఫోల్డింగ్ అని అదని ఇదని చేస్తూ కూర్చున్నాను. సో అట్లా నైట్ డిన్నర్ టైం దాకా గడిచిపోయింది. ఇంక వాళ్ళు తింటూ కూర్చుంటే ఇంక నేను పక్కనే కూర్చుని ఈ పనులన్నీ చేసేసుకుంటున్నా ఇంకా వాళ్ళ కంపెనీ కోసం అని చెప్పి. ఇంకా నోట్లో పెట్టే ఒక్కోసారి నోట్లో పెట్టమంటారు కానీ ఇంకా ఆ రోజు ఈ పనులన్నీ ఉన్నాయమ్మా, నానమ్మ సర్వ్ చేస్తుంది కదా, వడ్డిస్తుంది కదా, మీరు తినేసేయండిలే అని చెప్తే సర్లే కదా అని చెప్పి తినేస్తున్నారు. ఇవాళ వర్క్లు అవన్నీ అయ్యి కొద్దిగా ఉన్నాయి, కొద్దిగా అలా తింటున్నారు. ఈ అత్తయ్య గారు ఏంటంటే ఒక్కొక్కరికి వడ్డిచ్చేసరికి ఆవిడ తిని అందరు కొంతమంది మీ పిల్లలు ఏంటంటే వాళ్ళిద్దరు డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు, ఇంక పిల్లలు బయట కూర్చుంటారు. ఇంకా ఆవిడ అన్నం పెట్టేలోపు ఇంక మా పెద్దమ్మాయి అయితే ఇట్లా క్లీనింగ్లు అయితే చేసేస్తుంది. అంట్లు బయట పడేసి ఉంటే బయట పడేసుకోవడం, ఈ సామాన్ సర్దుకునేవి ఉంటే సర్దేసుకోవడం అవి అయితే మా పెద్దమ్మాయి చేసేస్తుంది. ఈవినింగ్ వాళ్ళు వచ్చాక టిఫిన్ తినేసి వర్కుల దగ్గర కూర్చున్నారంట. సో అందుకని వాళ్ళకి ఆ పని అవ్వలేదు, ఇంక అందుకని ఒక్కొక్కళ్ళుగా అయితే తినేస్తున్నారు. ఈ వేడివేడిగా ఇలాంటి కూరలు ఉన్నప్పుడు ఒక రకం అయితే సరిపోతుంది, ఇంకా రెండో రకానికి అంత ప్రిఫరెన్స్ ఉండదు. సో అందరూ నలుగురు కూర్చుని తినేస్తున్నారు, హ్యాపీ అనమాట. ఈ మా వారు వచ్చే టైంకి టైం పడుతుంది. ఇంకా నేను ఆ అన్నం వేడిగా ఉంది కర్రీ వేడిగా ఉంది కాబట్టి నేను అయితే తినేసాను. ఇంక ఈయన వచ్చేసరికి వెయిట్ చేస్తుంటే పెద్ద వర్షం అయితే పడిందండి ఆ రోజు. మనిషి ఇంటికి రావడానికి టైం పట్టుద్ది కదా, ఈయన వచ్చేదాకా అయితే నిద్ర పట్టదు. సో ఎట్లాగా ఈ వర్షంలో ఆయన ఎక్కడ ఇరుక్కున్నాడా ఇరుక్కున్నాడా అని టెన్షన్గా అయితే కూర్చున్నా. ఇలా టెన్షన్గా కూర్చునే బదులు తెల్లారి కర్రీకి ఈజీ ప్రిపరేషన్ అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా ఖాళీగా ఎందుకని నైట్ లెవెన్ దాకా ఇంకా తోటకూర అయితే కట్ చేస్తూ కూర్చున్నా. ఏదో పని పెట్టుకోవడం, ఈ పని మార్నింగ్ అయినా చేయాలి, ఆయన వచ్చేదాకా నిద్ర పట్టదు, ఇంకెందుకులే ఖాళీగా కూర్చోవడం అన్నట్టు ఆ తోటకూర కట్ చేస్తూ కూర్చున్నా కాబట్టి ఆ రోజు మార్నింగ్ తొందరగా అయిపోయింది. చూడండి కరెక్ట్గా షార్ప్గా లెవెన్ అయింది. ఇంకా మార్నింగే లేసాను కదా, ఆ పనులన్నీ చేసుకుని నేను బయటకు వెళ్ళి వచ్చేసరికి టైర్డ్ అయిపోయాను కాబట్టి నాకైతే కునుకుపాట్లు పడతా ఉన్నాయి. ఈయన వచ్చేసరికి అయితే లెవెన్ థర్టీ అయింది. Bye friends.